హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎక్కడికో బయటకు వెళ్తున్నాను ప్లేట్ పట్టుకుని అనుకుంటున్నారు కదండి. కూరగాయలు తీసుకురాడానికి వెళ్దాము, సాంబార్ చేయమంటుంది. అందుకనే ఈరోజు అయితే సాంబార్ చేసేసి ఈరోజు సాయంత్రం బయలుదేరిపోవాలి, ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాము. ముందు అసలు వీళ్ళు ఏం కూరగాయలు వేసారో, ఏం పూలు ఉన్నాయో, ఏ ఏ మొక్కలు ఎంతెంత అయ్యాయో ఒకసారి లుక్ వేసేద్దాము. వచ్చిన ప్రతిసారి మీరైతే ఇక్కడ చూస్తారు కదండి, ఇంక ఈసారి ఎందుకు చూడడం ఆగిపోవాలి. అందుకనే సాంబార్కి నేను కూరగాయలు కోయడం అయిపోతుంది, మీకు మొక్కలు చూపించడం కూడా అయిపోద్ది. అందుకనే వంకాయలు, నెక్స్ట్ టమాటాలు, చిక్కుడుకాయలు, బెండకాయలు అన్నీ ఉన్నాయి. మొన్నే బీరకాయ పాదులు అవి తీస్తారు, తమ్ముడు పెళ్ళప్పుడు చూపించాను కదా. సో ప్రతిసారి ఇక్కడికి వచ్చానంటే ఖచ్చితంగా ఇక్కడ తోటలో ఏమున్నాయని చూస్తానన్నమాట. అది నాకు బాగా అలవాటు. ఎంత రోజు ఇక్కడే తిరుగుతూ ఉండేదాన్ని. ఉదయం స్కూల్ నుంచి రాగానే ఇక్కడ బాగా ఈ మొక్కల్లో తిరగడం, ఏ ఏ మొక్క ఎన్నెన్ని పూలు పూసింది అలా అలవాటు అనమాట. ఆ అలవాటు ఇంకా పోలేదు. టమాటాలు మన ఇంట్లో చెట్టుకు కానీ ఉంటే మాత్రం ఇలా సగం పండి సగం కాయలాగా ఉండేటప్పుడే తెంచేయాలి. పూర్తిగా పండినంత వరకు ఉంచుతామంటే కాకులు చిలకలు ఇవన్నీ పట్టుకుని వెళ్ళిపోతాయి. అందుకనే తెంచేస్తున్నాను. ఇంట్లో ఉన్న కూడా ఉన్నాయి, బాగా చవకేనండి టమాటాలు అయితే. అందుకనే ఎక్కువగా ఇప్పుడు టమాటా చట్నీలు, టమాటా కర్రీసు, టమాటా పచ్చళ్ళు అన్నీ పెట్టుకుంటుంటాము. తెల్లంకాయలు ఇవి పెద్ద సజ్జగా పెరుగుతున్నాయి కదా. అంటే తెల్ల వంకాయలు అయితే మంచి టేస్ట్, కానీ తెల్ల వంకాయలు వేస్తారు, నీలం వంకాయలు గుత్తి వంకాయ కూరలు కూరకి అవి కూడా చిన్న చిన్న వంకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేస్తారు. పచ్చిమిరపకాయలు ఇంక ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నట్టున్నాయి పచ్చిమిరపకాయ మొక్కలు. ఇది ఇవన్నీ అంటే అప్పుడప్పుడు సాంబార్లోకి ఏమాత్రం అడ్జస్ట్మెంట్ అనమాట. బయట కొనుక్కు కొనుక్కుంటారు, కానీ ఒక్కొక్కసారి అంటే ప్రతి ఒక్కరిమి బయట ఊరికి వెళ్ళి తెచ్చుకోవాలి కదండి. అందుకే ఆ మాత్రం ఇంట్లో కూడా కొంచెం వేసుకుంటే కానీ అడ్జస్ట్ అవ్వు. ఇవి రథసప్తమికి ఉపయోగపడతాయి. ఇంకా బాగానే కాస్తున్నాయి చిక్కుడుకాయలు, గుత్తులు గుత్తులు వస్తాయి. సంక్రాంతి చిక్కుడు అంటామండి మేము వీటిని, లేదంటే గోరు చిక్కుడు అని కూడా అంటాము. బల్ల చిక్కుడు అంటారు, గోరు చిక్కుడు అంటారు, సంక్రాంతి చిక్కుడు అంటారు. అంటే సంక్రాంతి టైంలోనే వేస్తారు కాబట్టి రథసప్తమికి ఇంకా చిక్కుడుకాయలకి రథంకి వెతకాల్సిన అవసరం లేదు. చిక్కుడు ఆకుల్లో నైవేద్యం పెడతాం కదా, చిక్కుడు ఆకులు కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేదు. అమ్మ అలాగే ప్లాన్ చేసినట్టుంది. ఎందుకంటే కిందటి సంవత్సరం అయితే పాపం చిక్కుడుకాయలు అరకిలో తెప్పిస్తే అరకిలో కూడా బాగాలేవంట, రథం చేసుకోవడానికి ఇబ్బంది పడిపోయారు. అందుకని ఈ సంవత్సరం వేసుకున్నారు. నేనైతే మరి ఇంకా నాకు కూడా పంపిస్తారు, కానీ ఇప్పుడే నేను ఏరుకొని వెళ్తే అప్పుడు పాడైపోతాయి. అప్పుడు ఫ్రెష్గా మళ్ళీ పంపిస్తారులేండి, ఇబ్బంది లేదు. పైప్ నుంచి వాటర్ ఎలాగ వస్తూనే ఉంటుంది, కొంచెం కొంచెంగా ప్లేస్ మారుస్తూ ఉంటారు. అలా అయితే ఇంకా రోజంతా ఏదో ఒక ప్లేస్లో మొక్కలకి వా తడుస్తూ ఉంటాయి కదా. మట్టిలో ఎప్పుడు పదుననేది ఉంటుంది. ఎవరైనా వర్కర్స్ వచ్చినప్పుడు కలుపు తీపించేస్తూ ఉంటారులేండి, మరి ఇబ్బంది ఉండదు. అప్పుడు చిన్నప్పటి నుంచి ఎదురుగా మొత్తం పూల మొక్కలు ఇలా ఏవైనా కూరగాయలు అలవాటు.
అప్పుడు ఇదంతా ప్లేస్లో అన్నీ కోళ్ళ ఫారాలు ఉండేవి. మొత్తం తీసేసి ఇంకా దూరంగా పెంచి పట్టుకెళ్ళి పెట్టారనమాట. ఈ కలపంతా తీసుకెళ్ళి అక్కడ వేశారు. నా పెళ్ళి వరకు ఇక్కడే ఉండేవి. ఇప్పుడు అంతా ప్లేస్ అయితే మార్చేశారులేండి. ఇక్కడ అంతా ఓపెన్గా ఖాళీగా ఉంచుకుందాము, ఏవైనా మొక్కలు మాత్రమే పెంచుకుందాము అని చెప్పి అందరూ అలా ప్లాన్ చేసుకున్నారు. సో మొక్కల్లో కూరగాయలు అయితే ఏరేసాను. వంకాయలు కూడా ఇంక తీసుకెళ్ళడానికి కొంచెం ఏరాలి. సాంబార్ వరకే తీసుకెళ్తున్నాను, ఎక్కువగా టైం పట్టేస్తుంది, తర్వాత మళ్ళీ రావచ్చు. బయట అంతా మంచు ఫుల్గా ఉంది, ఉదయాన్నే కదా, అసలు విపరీతంగా మంచు ఉంది. నాకు అసలు మంచు పడదండి. ఇక్కడ ఎక్కడికక్కడే వాల్స్ ఉంటాయి. వాల్ ఒక వాల్ తిప్పితే కూరగాయ మొక్కల్లో కానీ, ఒక వాల్ తిప్పితే ఇంటికని, ఒక వాల్ తిప్పితే కూర కోళ్ళ ఫారాలు కానీ అలా వెళ్తుంటాయి. అక్కడ వాటర్ ఇంటి వరకు మొత్తం మొక్కలు పెంచుతారు. మొక్కల్లో అలా పెరుగుతూ అంటే తిరుగుతూ ఉంటే నాకు భలే ఇష్టం.
करेंगे।
అందుకనే ముందు మొక్కల పైన అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలు బోండాలు చేయమన్నారు. ఎప్పుడు రోజు దోశ ఇడ్లీ అని అంటే ఇడ్లీ పిండి ఉన్నా మేము ఇడ్లీ తినము, బోండా చెయ్యండి అంటే సరే గోధుమ పిండి బోండాతో చేద్దామని ప్లానింగ్. మైదా పిండి అయితే అన్హెల్దీ, మొత్తం మైదా పిండి వంటలే అయిపోతున్నాయి కదా, గోధుమ పిండితోనే బోండా చేసేస్తున్నాని.
ముందే ముద్ద కలిపేసి వెళ్ళిపోయానండి. గోధుమ పిండి అయితే వీళ్ళు కొనరు, మొత్తం గోధుమలు కొనేసి మరపట్టించేస్తారు. ఒకేసారి ఒక పదిహేను కేజీలు అలా ప్యాకెట్లు తెచ్చుకుంటారు. అవైతే అంటే తక్కువ గోధుమ పిండి వేసినా బాగా ముద్దగా ఉంటుంది. నేనైతే ఈరోజు గోధుమ పిండి బోండాలకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, ఒక కప్పు పుల్లని పెరుగు తీసుకున్నాను. అందులోనే కొంచెం పచ్చిమిర్చి తరుగు, కొంచెం అల్లం తరుగు, నెక్స్ట్ కొంచెం అదే కరివేపాకు తరుగు, కొంచెం జీలకర్ర వేసేసి ఉప్పు వేసి ఇంకా బాగా కలపాలి. ఎక్కువసేపు కలిపితే బాగా పిండి నాని బాగుంటుంది. ఒకవేళ పిండి కానీ థిక్నెస్ అనేది అంటే ఇంకా థిక్గా ఉండాలి అనుకుంటే కొంచెం పిండి వేస్తాము. లేదు పలచగా అదే థిక్గా అయిపోయింది అంటే కొంచెం పెరుగు కానీ వాటర్ కానీ వేస్తాము. అది మనం బ్యాలెన్స్ చేసుకోవడమేనండి. బోండాలాగా వేసేయడమే ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసేసి, అంటే బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా అనేది కూడా కొంచెం చూసుకోవాలి కదా. మైదా పిండి బోండాల్లో హోటల్స్లో అయితే ఖచ్చితంగా వంట సోడా వేస్తారు, కానీ ఎక్కడ నేను వంట సోడా యూజ్ చేయను. నాకు అంటే ఇంట్లో పేషెంట్స్ ఉన్నారు కదా, చాలా ఇబ్బంది పడిపోతారు. రోజు ఏదో ఒకటి వాళ్ళు చేసే చెయ్యమనేటప్పుడు మనం హెల్తీగా పెడితే మంచిది కదా అని పకోడీలకు కానీ, ఇలాంటి వంటలకు కానీ, లేదంటే జంతికలు కానీ, ఇలాంటి వేటికి కూడా వంట సోడా అనేది యూజ్ చేయను. వంట సోడా తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాను కానీ ఇంకా యూజ్ చేయడానికి కాదు, ఏదైనా క్లీన్ చేయడానికి అలాంటి వాటికి వంట సోడా వాడుతుంటాను. సో బోండాలు అయితే ఇలా కొంచెం వడల్లాగా అంటే పునుగుల్లాగా వేస్తాను. కొంచెం పెద్ద సైజు వేస్తే మనకి కొంచెం పొంగుతాయండి, ఎందుకంటే పెరుగు వేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ కూరగాయలు తుంచడానికి వెళ్ళే ముందే కలిపేసి వెళ్ళాను. అంటే ఎక్కువసేపు నానితే బాగుంటాయి అన్నమాట. ఎంత అంటే టూ అవర్స్ వరకు నానితే ఇంకా బాగుంటాయి. సో నేను వన్ అండ్ హాఫ్ అవర్ అయిందేమో ఉదయాన్నే పిండి కలిపేశాను. తర్వాత కూరగాయలకు వెళ్ళి తర్వాత వచ్చి చేస్తున్నాను. ఉదయం ఎనిమిది అయిపోయింది. పిల్లలు ఇంకా అలా వెయిట్ చేస్తుంటారు. వాళ్ళు అసలే ఇడ్లీ వద్దన్నారు. నెక్స్ట్ అమ్మకు వచ్చేసి కంపల్సరీగా ఎన్ని టిఫిన్స్ చేసినా కూడా తనకు నచ్చినా కూడా తినలేదు, ఓన్లీ పెరుగన్నమే తింటుంది. చూసారా పిల్లలైతే ఇంకెంత చేస్తుంది ఇంకెంత వేస్తుందో అంటుంది అంటున్నారు. ఇప్పుడు అసలే టమాటాలు చవక కాబట్టి టమాటా పల్లీలు కలిపి చట్నీ చేసేస్తున్నాము. ఆడవాళ్ళమన్నాక ఆ మాత్రం పొదుపు అయితే ఉండాలి కదండి. సో అందుకనే అయితే ఇప్పుడు సాంబార్ చేస్తానన్నాను కదా, సాంబార్ ఎలా చేస్తున్నాను అనేది ఫుల్గా నేనైతే ఎలా చేస్తాను అనేది షేర్ చేస్తాను. చాలా తొందరగా అయిపోతుందండి సాంబార్. అంటే గంటలు గంటలు చేసుకొని ఉంటాం కదా, కానీ అలా కాకుండా ఈజీగా చేసేసుకోవచ్చు ఇలా అయితే. కొంచెం ఆనియన్స్ ఆయిల్ వేసేసి కొంచెం ఆనియన్స్ అనేవి తరిగేసి నెక్స్ట్ ఒక రెండు ఉల్లిగడ్డలు అనేవి కొంచెం కట్ చేసేసి ఉంచి ఉంచాను. అవి కూడా సాంబార్లో ఉడికితే బాగుంటాయి కదా, కొంతమంది నచ్చుతుంటారు అలా. అగో అటువైపు ఇడ్లీ పెట్టేసాము, అమ్మకి కొంచెం పాలు కూడా కాగబెట్టేస్తున్నాము. ఉదయాన్నే పాలు తాగుద్ది అమ్మ. సాంబార్కి అయితే కుక్కర్ పెట్టేశాను. కందిపప్పు కందిపప్పుకి శనగపప్పు కలిపి కూడా పెట్టుకోవచ్చు. ఈ ఒకవేళ ఈ కుక్కర్ నుంచి ఎక్కడైనా వాటర్ లీక్ అవుద్దేమో, స్టవ్ అంతా గలీజ్ అయిపోద్దేమో అని గిన్నె పెట్టేశాను. అలా గిన్నె పెడితే వాటర్ లీక్ అయిన కుక్కర్ నుంచి బయటకు వాటర్ రాదు, ఆ గిన్నెలోనే ఉండిపోద్ది, మనకి స్టవ్ అనేది పాడవకుండా ఉంటుంది. సాంబార్ కోసం పులుపు నానబెట్టేశాను. నెక్స్ట్ కుక్కర్ కూడా పెట్టేశాం కాబట్టి ఈజీగా అయిపోద్దిలేండి. ఇడ్లీలు బోండాలు ఇన్ని మిగిలాయి అనమాట పిల్లలు తినగా. ఇంకా అమ్మ కోసం అన్నం పెట్టేసి నెక్స్ట్ సాంబార్ అయిపోతే ఇంకా కారం గారెలు కూడా చేయమన్నారు పిల్లలు, తింటారట. ఇంకా లాస్ట్ రోజు కదా కారం గారెలు చేసియండి, ఈరోజు అన్వి ఉండదు కదా శనివారం కదా అంటున్నారు. సరే పాపం వాళ్ళంతా బాధపడుతున్నాడు. హాస్టల్లో ఉండి పిల్లలు ఎంత ఇంతకు ముందు అయితే పిల్లలు ఏం పెట్టినా తినేవారు కాదు, ఇప్పుడు మాత్రం ఏది ఇచ్చినా అబ్బా సూపర్గా ఉంది, హోమ్ ఫుడ్ కదా సూపరే సూపర్ అంటుంటారనమాట. అంటే వాళ్ళకి హాస్టల్ ఫుడ్ మీద అంత నచ్చట్లేదండి. ఆయిల్ ఆయిల్ అంట, ఎక్కువ ఆయిల్ వేస్తారు, ఎక్కువ ఫ్రైలు పెడతారు, హోమ్ ఫుడ్లా ఉండదు అంటుంటారు. చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళు అలా చెప్తూ ఉంటే. చట్నీ వచ్చేసి నీళ్ళలాగా ఉంటుంది, పలచగా ఉంటుంది అంటుంటారు. పప్పు కూడా వాటర్ లాగా ఉంటుంది, పప్పు ఏమో సాంబార్ లాగా ఉంటుంది, సాంబార్ ఏమో రసంలాగా ఉంటుంది అంటుంటారు. వాళ్ళు ఆడుతున్న మాటలకు ఓవైపు నవ్వు వస్తుంది, కానీ చదువుల కోసం తప్పదు కదమ్మా అంటారు మళ్ళీ. ఉండిపోతారా అంటే లేదు తప్పదు, ఉండాలి, అక్కడే ఉండాలి, ఎక్కడుంటే ఏమొస్తుంది అంటుంటారు. సో సాంబార్లో అయితే పచ్చిమిరపకాయలు వేస్తూ, అంటే సాంబార్ పోపు పెట్టాను కదండి, అన్నీ వేసాం కదా, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇంకా అయితే ఈవిడ ఒక టాపిక్ చెప్తే ఇంకో టాపిక్ వెళ్తుంది అనుకుంటారు కదా, కాస్త బోర్ అనిపిస్తుంది కదండి. మనం ఇలాంటి వంటలు చేసేటప్పుడు అన్ని మాటలు ఆడే ఆడుకుంటే
కాస్త మరి నేను ఇంకా మాట్లాడాలి అనుకుంటాను, అవి ఆగదనమాట వాయిస్ అనేది, <laughs> అలా వాగుతూనే ఉంటాను. ఇంట్లో కూడా మాట్లా వంట చేస్తూనే వాగుతూనే ఉంటాను. ఎంత వాగుతావు అంటారు, వాగడం అలవాటు అయిపోయింది. సాంబార్కి వంకాయలు అయితే చిన్న సైజు అయితే బాగుంటాయని చిన్న సైజు వేస్తున్నాను. వేగేలోపు మాట్లాడాలి కదా అని ఆడుతున్నాను అనమాట. మీరైతే అబ్జర్వ్ చేయండి, నేనైతే నీట్గా చూపిస్తున్నాను. అంటే ఆనియన్స్ వేసాను, పోపులు వేసాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ ఇప్పుడేమో కూరగాయలు వేగిన తర్వాత కూరగాయలు వేసాను, అంతేనండి. సో బెండకాయలు అయితే కొంచెం లేటుగా వేయాలి కదా, అందుకనే లేటుగా కట్ చేస్తాను, అవి తొందరగా ఉడికిపోతాయి. కొంచెం మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. సో కొంచెం పసుపు ఉప్పు వేసి, టమాటాలు కాస్ట్ కాస్ట్ తక్కువ కదా అందుకే కొంచెం టమాటాలు ఎక్కువ వేసాను. <laughs> మీకు నచ్చితే, అంటే టమాటాలు కాస్ట్ పెరిగినప్పుడు టమాటాలు కా కొంచెం తగ్గించండి క్వాంటిటీ, లేదంటే నచ్చినట్టు వేసుకోండి, బాగుంటాయి కదండి. ఇప్పుడు టమాటాలు సీజన్ కాబట్టి టమాటా పచ్చడి అన్నీ చేసుకోవచ్చు. మా సైడ్ అయితే టమాటాలు ఇప్పుడు ఏడు కేజీలు వంద రూపాయలు వస్తున్నాయి, వంద రూపాయలకి ఏడు కేజీలు వస్తున్నాయి. సో పప్పు అయితే వేసానండి. వేసి ఇప్పుడు కొంచెంసేపు కలిపేసి పులుపు వేసేయడమే. ఇప్పుడు పులుపు కారము అంత మనకి తగినంత సాంబారు పెట్టుకొని ఇదంతా అడ్జస్ట్ చేసుకొని ఇంకా కారం వేసేసి బాగా మరగబెట్టేసి సగం మరుగుతున్నప్పుడే మనం సాంబార్ పొడి వేసేయడమే. సాంబార్ పొడి కూడా ఛానల్ స్టార్టింగ్లోనే పెట్టానండి, సాంబార్ పొడి పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలనేది. చాలా బాగుంటుంది అసలు, కప్పు తీసేసరికి మంచి ఫ్లేవర్ అనమాట. అన్నీ కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, నెక్స్ట్ బియ్యం అన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకొని ఎండుమిరపకాయలు కొంచెం, నెక్స్ట్ కొంచెం కరివేపాకు, జీలకర్ర, మెంతులు కొంచెం, ధనియాలు కొంచెం వేసి దోరగా వేయించేసి మిక్సీ వేసేస్తే సాంబార్ పొడి రెడీ అయిపోద్ది. చాలా బాగుంటుందండి. నేనైతే ఆ సాంబార్ పొడి కంపల్సరీగా వేస్తాను. అంటే నైట్కి ఇప్పుడు కలిపి సాంబార్ చేసేస్తాను కాబట్టి చాలా ఎక్కువే చేస్తాను. అయితే మధ్యాహ్నంకి అరటికాయ కూర సాంబార్ అనమాట. కారం గారెలు అక్క అటువైపు అరటికాయ కూర చూస్తుంది. అరటికాయలు చిన్న చిన్న ముక్కలు కొట్టేసి అంటే కట్ చేసేసి ఉడకబెట్టేసి వడకట్టేసి పోపు పెట్టేస్తాము. అరటికాయ కూర అయితే మేము కొంచెం సాంబార్తో అలా చేస్తాము, సా అరటికాయ ఫ్రై అలా బాగుంటుంది. లేదు మామూలుగా కూర అంటే నార్మల్గా వాటర్ పోసి చేసుకోవచ్చు. సాంబారుకి కారం కూడా వేస్తాను, పచ్చిమిరపకాయలు కొంచెం కారం కొంచెం వేస్తే బాగుంటుంది. అల్లము వెల్లుల్లిపాయలు దంచేసేస్తే బాగుంటుంది సాంబార్లో, కాస్త తిగ్గా ఉంటే బాగుంటుందండి. అందుకని కొంచెం పప్పు అయితే ఒక హాఫ్ గ్లాస్కి పెట్టాను ఈరోజు. ఇంకా టమాటా అదే వంకాయలు కూడా పీస్ పీసులుగా అంటే గుత్తులుగా కట్ చేశాను, చివరిలో ఆ మూడికి దగ్గర ఉంచేసి. ఫైనల్లీ ఇంతవరకు చేశాను అనమాట సాంబారు. ఇంత అంటే తపాలకి ఇంత చేశాను. నైట్కి సాంబార్ ఇడ్లీ పెట్టేసుకుంటారు, శనివారం కదా టిఫిన్ పెట్టేసుకుంటారు. మేమందరం వెళ్ళిపోతాము, పిల్లలు కూడా ఉండరు కాబట్టి వాళ్ళు సాంబార్ ఇడ్లీ తినేస్తారు ఇష్టంగానే. కొంచెం పల్లీ చట్నీ చేసుకుంటే బాగుంటుంది.
వంకాయలు కట్ చేయాలి ఇంటికి తీసుకెళ్ళడం కోసం అని చెప్పాను కదా, ఇన్ని కట్ చేసాం చాలు, మేము కూడా ఇద్దరమే కదా, ఒక రెండు వంకాయలు వండుకుంటే మాకు సరిపోద్ది. ఇప్పుడు అన్ని పార్సల్సేనండి, జంతికలు ఇంకా ఈ గులాబీ పూలు చేసాం కదా, అవన్నీ పార్సల్ పెట్టేసి నిన్న చేసామని చెప్పాను కదా, అవన్నీ పిల్లలందరికీ ఒక్కొక్కరికి ఎవరి పార్సల్ వాళ్ళకి పెట్టేసుకుంటే ఎవరి బ్యాగుల్లో వాళ్ళు పెట్టుకుంటారు. మేమేం వాళ్ళ బ్యాగులే సర్దమండి, వాళ్ళ బ్యాగులు వాళ్ళే సర్దేసుకుంటారు. ఎవరి బట్టలు వాళ్ళు చూసుకుంటారు, ఎవరి బట్టలు వాళ్ళు అంటే ఇంకా పిండేసుకుంటారు, వాళ్ళ బ్రష్లని అన్నీ ఎవరు వాళ్ళు కేర్ తీసుకుంటారు. పెద్దవాళ్ళు అయ్యారు కదా, అవసరమైతే మాకు కూడా ఇంకా మడత పెట్టేసి పెట్టేస్తుంటారు. సో గులాబీ పూలు అయితే మాత్రం మంచిగా వేగాయి. నేను ఇంకా సర్దుతుంటే కొంచెం తింటూ సర్దుతుండేదాన్ని. నా తింటూ పని చేయడం కానీ మాట్లాడుతూ పని చేయడం కానీ బాగా అలవాటు అయిపోయింది. ఒక్కదాన్నే ఇంట్లో ఉంటాను కాబట్టి ఎవరితో వాగలేను కదా, ఇంక ఇలా అందరిలో కలిసేటప్పుడు మాత్రం వాగుడు ఆపను. బకెట్ నిండా అయ్యాయి, అంటే బుట్టలోనివే అలా వేసింది, మళ్ళీ బుట్టలో జంతికలు చేద్దామని. సో కారం గారెలండి, ఇప్పుడు కారం గారెలు వేస్తున్నాను. కారం గారెలకి మేము శనగపప్పు నానిపోయిన తర్వాత శనగపప్పు కచ్చపచ్చగా మిక్సీ వేస్తాను. కొంచెం శనగపప్పు అనేది పక్కన తీసి పెట్టేసి శనగపప్పుకు పప్పే కలిపేయాలన్నమాట. కొంచెం జీలకర్ర, నెక్స్ట్ సన్నగా తరిగిన ఆనియన్స్, ఫస్ట్ మిక్సీలో కొంచెం పచ్చిమిరపకాయలు అంటే కారం తగినంత, కొంచెం అల్లము వేసి కచ్చపచ్చగా మిక్సీ వేసేసి అది పక్కన పెట్టేసి, తర్వాత శనగపప్పు అనేది కూడా కొంచెం గారగారగా మిక్సీ వేసేసుకొని కొంచెం శనగపప్పు పక్కన పెట్టేసుకుంటే ఇందులోనే కలిపేయాలి. మనం గారెలు తిండే తినేటప్పుడు కొంచెం పప్పు పప్పు తగిలితే బాగుంటుందని మొత్తం మిక్సీ వేసిన తర్వాత కొంచెం గారగారగా వేసి మరీ మెత్తగా వేస్తే బాగోదండి. గారెలు కూడా మెత్తగా ఉంటాయి, క్రంచీగా అలా అనిపించవు. నెక్స్ట్ కొంచెం కరివేపాకు ఈన్లా కట్ చేసేసి, నెక్స్ట్ జీలకర్ర, ఉప్పు తగినంత ఉప్పు వేసేస్తే బాగుంటాయి, బాగా టేస్ట్గా ఉంటాయి. ఒత్తేటప్పుడు మాత్రం కాస్త పలచగా ఒత్తితే బాగుంటాయి అన్నమాట. ఎక్కువ వాటర్ అనేది వేయకూడదు. మనం మిక్సీలో వేసేటప్పుడు అలా పప్పును వేస్తూ ఉంటాం కదా, వేసేటప్పుడు కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే తక్కువ పప్పు మిక్సీలో వేసేసి మిక్సీ చేస్తే అంటే ఇంకా గ్రైండ్ చేస్తే బాగా వస్తాయి అన్నమాట. నేనైతే అలా చేస్తాను, అందుకనే టేస్ట్గా అనిపిస్తాయి అంటారు పిల్లలు, బాగున్నాయని. ఇంకా వాళ్ళైతే ఉదయం టిఫిన్ ఎనిమిది గంటలకు చేశారా, పది నుంచి పదకొండు వరకు గారెలు తిన్నారు. ఒంటి గంటకి లంచ్ అనమాట, సాంబారు అరటికాయ కూరతో అన్నం తిన్నారు. ఇంకా అంతే, ఒంటి గంట తర్వాత నాలుగు వరకు బాగా ఆలోచించుకున్నారు పాపం, మేము అందరూ వెళ్ళిపోతున్నాం కదా ఎవరి ఇళ్ళకి వాళ్ళు, మళ్ళీ ఎప్పుడు కలుస్తాము అని. ఇంకా సమ్మర్ హాలిడేస్లో ఎలాగైనా కలవాలి అని వాళ్ళందరికీ లీడర్ అనమాట మా పెద్దక్క వాళ్ళ పెద్ద పాప, తను B Tech final year third year. So ఇంకా సమ్మర్ హాలిడేస్లో మళ్ళీ ప్లాన్ చేస్తాను, మీరందరూ రండి అని. ఎంత అనుకున్నా వాళ్ళు సమ్మర్ హాలిడేస్లో అందరూ ఒకసారి కలవలేరండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి సెలవులు ఇస్తూ ఉంటారు. కొంతమంది అదే బిజీగా హాస్టల్స్ ఏవో ఎగ్జామ్స్ అవి ఇవి ఉంటాయి, రాలేరు. ఒక్క సంక్రాంతి పండగకి మాత్రమే అందరూ కలుస్తూ ఉంటారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడతో లంచ్ గోల, తిండి గోల, నా కిచెన్ గోల అయిపోయింది కదా. ఇప్పుడు అమ్మేమో సంక్రాంతి పండగకి చీరలు అనమాట. అయితే స్పెషల్గా ఏం సారీస్ తీయలేదండి. మొన్న తమ్ముడు మ్యారేజ్ అప్పుడే ఒక మూడేసి నాలుగు సారీస్ తీసింది కదా, వైజాగ్ కళామందిర్లోకి వెళ్ళి కొనుక్కున్నాం కదా. అందులో ఒక్కొక్కసారి ఇక్కడ ఉంచేసాము. పన్ పండక్కి పెద్దలకు చూపిన తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత ఒట్టి చేతులతో వెళ్ళడం ఎందుకని. సో ఇప్పుడు అమ్మ బొట్టు పెట్టేసి ఇస్తుందండి. నా దగ్గర ఈ కలర్ లేదని తీసుకున్నాను. ఇది పళ్ళు పైట అంచు అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా బుటా వచ్చి వచ్చింది. ఈ కలర్ లేదని తీసుకున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ సంవత్సరం మా సంక్రాంతి పండగ పుట్టింట్లో ఇలా జరిగింది. నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఇక ఉంటాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్ది.